Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి గ్రామర్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ఈ జనరల్ ఆర్టికల్స్తో పాటు ఎడిటోరియల్ ఆర్టికల్స్, అలాగే తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసినటువంటి వీడియోలు చేస్తూ, అలాగే గ్రామర్ టాపిక్స్, ఫ్రేజల్ వర్బ్స్ లాంటి వీడియోలు కూడా చేస్తూ ఉంటాను. మీరు క్రమం తప్పకుండా చూస్తూ ఉండండి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా మీరు కామెంట్ రూపంలో అడుగుతూ ఉండండి, నేను ఇమీడియట్గా రెస్పాండ్ అవుతూ ఉంటాను. చూడండి, వీడియోలోకి వెళ్తే ముందుగా headlines. All set for Naidu to take oath as C M today. All set అంటే సర్వం సిద్ధం లేదా అంతా సిద్ధమైంది. For Naidu to take oath as C M today అంటే ఈరోజు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడానికి సర్వం సిద్ధమైంది అనే అర్థం వస్తుంది. టేక్ ఓత్ అంటే ప్రమాణ స్వీకారం చేయడం, యాజ్ అంటే వలే, సీఎం టుడే సీఎం వలే అంటే సీఎంగా ఈరోజు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడానికి సర్వం సిద్ధమైంది. T D P president elected as leader of National Democratic Alliance in the Andhra Pradesh Assembly. Andhra Pradesh అసెంబ్లీలో జాతీయ ప్రజాస్వామ్య కూటమి నాయకుడిగా ఎన్నికైనటువంటి టీడీపీ అధ్యక్షుడు. చూడండి, టీడీపీ ప్రెసిడెంట్ ఎలక్టెడ్, ఇది హెడ్లైన్లో ఉంది కాబట్టి ఎలక్టెడ్ అని రావడం జరిగింది. అదే వివరాల్లో ఉంటే వాజ్ అని రావాలి. టీడీపీ ప్రెసిడెంట్ వాజ్ ఎలక్టెడ్ అంటే టీడీపీ అధ్యక్షుడు ఎన్నికయ్యాడు అనే అర్థం వస్తుంది. కానీ ఇక్కడ హెడ్లైన్ కాబట్టి ఇక్కడ ప్యాసివైజ్లో ఇవ్వలేదు. టీడీపీ ప్రెసిడెంట్ ఎలక్టెడ్ యాజ్ వలే, లీడర్ నాయకుడిగా, యాజ్ అంటే వలే, లీడర్ అంటే నాయకుడిగా, నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ అంటే జాతీయ ప్రజాస్వామ్య కూటమి నాయకుడిగా ఎన్నికైనటువంటి టీడీపీ అధ్యక్షుడు in the Andhra Pradesh Assembly, Andhra Pradesh అసెంబ్లీలో. Prime Minister Modi others to attend swearing in Kesarapalli at eleven twenty seven A M. ప్రధాని మోదీ మరికొందరు ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు కేసరపల్లిలో ప్రమాణ స్వీకారానికి హాజరు కానున్నారు.
Prime Minister Modi others అంటే ప్రధానమంత్రి మోదీ, అదర్స్ ఇతరులు, టు అటెండ్ హాజరు కానున్నారు. స్వేరింగ్ అంటే ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి, ఇన్ ఎట్ కేసరిపల్లి, కేసరిపల్లి వద్ద పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ప్రమాణ స్వీకారానికి మోదీ మరియు ఇతర నాయకులు హాజరు కానున్నారు. చూడండి, వివరాల్లోకి వెళ్తే Andhra Pradesh Governor S Abdul Nazeer on Tuesday invited Telugu Desam Party national president N Chandrababu Naidu to form the government in the state. చూడండి, Andhra Pradesh governor Andhra Pradesh Governor S Abdul Nazeer on Tuesday Andhra Pradesh Governor S Abdul Nazeer మంగళవారం నాడు ఇన్వైటెడ్ ఆహ్వానించారు. ఎవరిని? Telugu Desam Party national president, Telugu Desam Party యొక్క జాతీయ నాయకుడైనటువంటి ఎన్ చంద్రబాబు నాయుడిని ఆహ్వానించారు. టు ఫామ్ the government అంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి, టు ఫామ్ అంటే ఏర్పాటు చేయడానికి, the government ప్రభుత్వాన్ని ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనం ప్రత్యేకంగా ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అని పిలుస్తున్నాం కాబట్టి, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కాబట్టి, ఒక ప్రత్యేకమైనటువంటి ప్రభుత్వం కాబట్టి ఇక్కడ ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరుగుతుంది. ఇన్ the state రాష్ట్రంలో, రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి తెలుగుదేశం పార్టీ యొక్క జాతీయ అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడిని ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ మంగళవారం నాడు ఆహ్వానించారు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి. The swearing in ceremony will be held at Kesarapalli near here eleven twenty seven A M. చూడండి, the swearing in ceremony అంటే ప్రమాణ స్వీకారోత్సవం. The swearing in అంటే ప్రమాణ స్వీకారం, సెరమనీ అంటే ఉత్సవం, will be held అంటే నిర్వహించనున్నారు. ఎవరు నిర్వహిస్తారో మనకు అనవసరం కాబట్టి ప్రమాణ స్వీకారోత్సవానికి మనం ప్రాముఖ్యత ఇచ్చాం కాబట్టి అది ప్యాసివైజ్లో ఉంది. అదే నేను ప్రమాణ స్వీకారాన్ని నిర్వహిస్తున్నాను అని చెప్పాలనుకోండి, I will conduct swearing in ceremony అని చెప్తారు. ఇక్కడ ప్రమాణ స్వీకారోత్సవం నిర్వహించే వారికంటే ప్రమాణ స్వీకారోత్సవానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చాం కాబట్టి ఇక్కడ the swearing in ceremony అనేది ప్యాసివైజ్లో ఇవ్వడం జరిగింది. Will be held నిర్వహించనున్నారు, ఎట్ కేసరపల్లి, కేసరపల్లి వద్ద, నియర్ here ఇక్కడికి సమీపంలో, హియర్ అంటే ఇక్కడ, నియర్ ఇక్కడికి సమీపంలో, at eleven twenty seven A M పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు, ఆన్ వెన్స్డే బుధవారం నాడు. Prime Minister Narendra Modi and a host of national leaders are scheduled to attend.
చూడండి, Prime Minister Narendra Modi and మరియు a host of national leaders అంటే పలువురు జాతీయ నాయకులు. ఏ హోస్ట్ అంటే అతిథులు, a host of national leaders అంటే జాతీయ నాయకులు, ఆర్ షెడ్యూల్ టు అటెండ్ అంటే వారు హాజరు కానున్నారు. షెడ్యూల్డ్ అంటే వాళ్ళు ప్లాన్ చేసుకున్నారన్నమాట హాజరు కావడానికి. కాబట్టి జాతీయ నాయకులు హాజరు కానున్నారు, ఇలా చెప్పాల్సి ఉంటుంది. అలాగే this is the fourth time that Mister Naidu will be taking oath as chief minister. చూడండి, this is the fourth time అంటే ఇది నాలుగవసారి, the fourth time that అది, Mister Naidu will be taking oath, Mister Naidu will be taking, ఇది ఫ్యూచర్ కంటిన్యూస్లో ఉంది, అతను ప్రమాణ స్వీకారం చేయనున్నారు. Will be taking oath as chief minister అంటే ముఖ్యమంత్రిగా నాయుడు ప్రమాణ స్వీకారం చేయడం ఇది నాలుగోసారి. చూడండి, ఫ్యూచర్ కంటిన్యూస్ ఉంది, will plus be plus V four. ప్రతి ఒక్కదానికి కూడా స్ట్రక్చర్స్ ఉంటాయి, అంటే టెన్సెస్ యొక్క స్ట్రక్చర్స్ ఉంటాయి, అవి గమనించాలి. Earlier in the day at a meeting in the city Mister Naidu was unanimously elected as the leader of the National Democratic Alliance in the Andhra Pradesh Legislative Assembly by the alliance partners Janasena Party and the Bharatiya Janata Party. ఇక్కడ ఫుల్ స్టాప్ ఉంది చూడండి. ఎర్లియర్ ఇన్ the day అంటే అంతకు ముందు రోజు, ఎర్లియర్ అంటే అంతకు ముందు, ఇన్ the day అంతకు ముందు రోజు, at a meeting in the city అంటే నగరంలో జరిగిన సమావేశంలో, ఎట్ ఏ మీటింగ్ అంటే సమావేశం వద్ద, ఇన్ the city నగరంలో, Mister Naidu was unanimously elected as the leader of the National Democratic Alliance. చూడండి, Mister Naidu was unanimously elected. చూడండి, ఇక్కడ ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. యునానిమస్లీ అంటే ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు లేదా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎవరిని? నాయుడిని, అంటే చంద్రబాబు నాయుడిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు యునానిమస్లీ. ఇది ప్యాసివైజ్లో ఉంది, అలాగే పాస్ట్ టెన్స్లో ఉంది. యాజ్ వలే the leader of the National Democratic Alliance అంటే నేషనల్ డెమోక్రటిక్ ఎలియన్స్ నాయకుడిగా ఏకగ్రీవంగా నాయుడిని ఎన్నుకున్నారు లేదా ఎన్నుకోబడ్డాడు అని కూడా చెప్పొచ్చు. In the Andhra Pradesh Legislative Assembly అంటే ఆంధ్రప్రదేశ్ శాసనసభలో. బై the alliance partners అంటే కూటమి భాగస్వామ్య పక్షాల చేత. బై అంటే చేత, the alliance partners అంటే కూటమి భాగస్వామ్య పక్షాలు. చూడండి, ఇక్కడ హైఫన్ ఇచ్చారు. ఎవరెవరంటే జనసేన పార్టీ అండ్ మరియు the Bharatiya Janata party. ఈ రెండు పక్షాల పార్టీలు చంద్రబాబు నాయుడిని ఏకగ్రీవంగా ఎన్డీఏ నాయకుడిగా ఎన్నుకున్నారు. ఇలా ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.